ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. విద్యుత్ ఉద్యోగులకు 17.6% DA అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. విద్యుత్ ఉద్యోగులకు 17.6% DA ఖరారైంది. ఉన్నతాధికారుల ప్రతిపాదనలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆమోదం తెలిపారు. ఇది ఈ ఏడాది జూలై 1 నుంచే వర్తించనుంది. ఈ మేరకు ఉత్తర్వులు వెలువడ్డాయి. దీంతో విద్యుత్ సంస్థల పరిధిలోని 71,387 మంది ఉద్యోగులు, ఆర్టిజన్స్, పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. చాలా మంచి వార్తనే చెప్పాలి ఇది. సో ఇలాగే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి టీచర్స్ కానీ, అదర్ ఎంప్లాయీస్ అంటే వేరే డిపార్ట్మెంట్, రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ కానీ, పోలీస్ డిపార్ట్మెంటు, ఇలా వేరే డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి మరి వీళ్ళకు కూడా 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఎట్లాగూ విద్యుత్ ఉద్యోగులకు మీరు ఇచ్చినప్పుడు మరి మిగిలిన ఎంప్లాయీస్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇది చూసిన తర్వాత వాళ్ళకు కూడా ఆలోచన పుడుతుంది కదా ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చి మాకు ఇవ్వలేదని చెప్పేసి ఒక ఆలోచన వస్తుంది. దానివల్ల ప్రభుత్వంపై నెగిటివిటీ పెరిగిపోతుంది. అట్లా కాకుండా ఇస్తే అందరికీ ఇస్తే బాగుంటుంది. రెండు వేరు వేరు అయినప్పటికీ వాళ్ళు ఉద్యోగులే, వీళ్ళు ఉద్యోగులే, ఎవరైనా కానీ ప్రభుత్వం దగ్గర పనిచేయాల్సిందే. కాబట్టి సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసినటువంటి ఉద్యోగులందరికీ, ఉపాధ్యాయులందరికీ, పెన్షనర్స్ అందరికీ ఈ డిఏలపై కూడా వెంటనే న్యూస్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ అంటే నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోపు మరి ఒక DA తీపి కబురు రావాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు.